అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ పండుగ ఎలా జరిగింది? మా చాలా బాగా జరిగింది. ముందు రోజు అలా డెకరేషన్ చేసుకున్నానండి. అలా వైట్ది కొత్త శారీ ఉంటే అన్నీ అలా ఇంట్లో ఉన్న వాటితోనే సెట్ చేసుకున్నాను. ఇంకా పక్కన ఖాళీ అనిపించి తర్వాత బంతిపూలు గుచ్చిన తర్వాత చూపిస్తున్నాను. మధ్యలో మామిడాకులు పెట్టి అలా గుచ్చుకున్న తర్వాత అలా నైట్ సెట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫస్ట్ అగ్నిదేవుడికి మనం నమస్కరించుకొని మొక్కి మనం చేసే నైవేద్యాలు స్టార్ట్ చేస్తే మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా బాగా అవుతుందని ఒక నమ్మకం కదా. ఇంకా తర్వాత నైవేద్యాలు స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఉండ్రాళ్ళండి, విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు. ఈసారి నేను కొంచెం చేంజ్ చేశాను. అందులో ఎప్పుడు చప్పగా ఉన్నాయని సరిగా తినట్లేదు, అందుకే బెల్లం పాకలా చేసి అందులో బియ్యపిండి వేసి కలిపి తర్వాత ఇలా రౌండ్స్ కొన్ని ఎలుక ఎలుక మహారాజుకి ఇష్టమైన ఎలుక షేప్లో అలా ఒక త్రీ షేప్స్లో చేసుకొని ఇడ్లీ కుక్కర్లో ఆవిరికి ఉడికించినాము. ఇలా చేసుకున్నానండి. తర్వాత ఇంకా పాశంకి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాము.
ఇంకా ఈ కుడుములను ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఆంధ్ర వాళ్ళైతే శనగ పి పప్పుని ఉడికించి మధ్యలో పెట్టి పైనుంచి కుడుములను చేసి ఆవిరికి ఉడికిస్తారంట. ఇంకా కొంతమంది అయితే ఓన్లీ సాల్ట్ వేసి అలా ఆవిరికి ఉడికిస్తారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. నేను కూడా ఎప్పుడూ మామూలుగా బియ్య పిండిలో వాటర్ కలిపి సాల్ట్ వేసి ఆవిరికి ఉడికించేదాన్ని. కానీ ఈసారి ఇలా చేసాను, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇంకా పీట మీద నేను పసుపు రాసి ముగ్గు వేసుకుంటున్నా. చంద్ర చంద్రదళ ముగ్గు, అష్టదళ ముగ్గు అండి, సారీ. మా వినాయకుడు ఇంకా రాలేదండి. అయితే మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది, ముందు రోజు నుంచి పడుతూనే ఉంది కదా. మార్నింగ్ తగ్గుతుందేమో అనుకొని చెప్పి పండుగ రోజు మార్నింగే తెద్దామని మా వారు అనుకున్నారు. కానీ పండుగ రోజు కూడా ఘోరంగా వర్షం పడుతుంది. ఇంకా ఆయన మా చిన్నమ్మాయి బయటికి వెళ్ళారు, ఇంకా ఇంతవరకు రాలేదు. నేనైతే ఇక్కడ ఈ నైవేద్యాలు ఇంకా ఒక సైడ్ అక్కడ దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నా, వాళ్ళు వచ్చే వరకు ఇంకా తొందరగా చేసుకోవచ్చని. ఇంకా మా కుడుములు ఉండ్రాళ్ళు ఉడికిపోయాయండి. ఇవి పాశం కోసం అని చెప్పి తాలికలు చేసుకుంటున్నాము. ఇలా తాలికలు మేము గోధుమపిండి కొంచెం తడిపి అలా తాలికలు చేసుకుంటున్నా. ఈసారి తుమ్మికూర ఇంకా ఇప్పుడు వచ్చారు మా వారు, మా పిల్ల అమ్మాయి. తుమ్మికూర తెంపుకుంటున్నా. అసలైతే ఎప్పుడు ముందు రోజే తీసుకొచ్చుకొని తెంపి పెట్టుకునేదాన్ని. తుమ్మికూర తెంపడం చాలా టైం పడుతుంది కదా. కానీ ముందు రోజు వర్షం పడడం వల్ల నేను బయటకు వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ డే తీసుకొస్తే అప్పుడు మా అమ్మాయి, మా పెద్ద అమ్మాయి తుమ్మికూర తెంపుతుంది. నేను ఒక సైడ్ చింతకాయ తీసుకొచ్చారు. అప్పుడే రోట్లో వేసి దంచి కొంచెమేమో తుమ్మికూరలో వేసి వండుతాను, ఇంకొక సైడ్ చట్నీ చేస్తాను. ఇంకా మా విఘ్నేశ్వరుడు ఆగమనము ఇంకా స్వాగతం పలుకుతున్నాము. ఇంకా స్వామికి మా వారికి బొట్టు పెట్టి ఇంకా పూలతో లోపలికి స్వాగ ఆహ్వానం పలికినాము. ఇంకా మా విఘ్నేశ్వరుడు వచ్చేసాడు, వచ్చి సేద తీరుతున్నాడు. ఈ లోపు మేము ఇవన్నీ ప్రసాదాలు నైవేద్యాలు చేసుకుంటున్నాము. ఇది పాశం కోసము బెల్లం కిలో పిండికి కిలో బెల్లం కొలత ప్రకారం అనమాట. ఇంకా దాన్ని చిన్నగా కట్ చేసుకొని బెల్లంని పాకం వచ్చిన తర్వాత, పాకం అని అవసరం లేదండి, బెల్లం మరిగితే చాలు. మరిగిన తర్వాత తాలికలు చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసి కలపాలి ఫస్ట్. అయితే అవి కొంచెం ఉడికితే మనకు పచ్చి పచ్చిగా ఉండదనమాట పాశంలో.
కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఇంకా కలుపుతున్నాను. తాలికలు చేసేటప్పుడు అలా పొడిపిండి చల్లుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయి. ఇంకా ఇంకొక సైడ్ ఆవు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. అవన్నీ ఇంకా అవి వేగిన తర్వాత దీంట్లో వేసినాను కొంచెం యాలకుల పౌడరు. ఇవి వేగిన తర్వాత పాశంలో వేసి బాగా కలుపుకున్న కలుపుకుతున్నా. ఈ పాశం చేయడం ఒక ఏమంటారు ఒక యాక్టివిటీ లాగా అనిపిస్తుంది అండి, భయమేస్తుంది. సంవత్సరానికి ఒక్కసారి చేసుకుంటాం, మధ్యలో ఎప్పుడు పాశం చేసుకోము. మిగతా వాళ్ళు తెలీదు, మా తెలంగాణలో అయితే వినాయక చవితి రోజే పాశం చేసుకోవాలి. గసగసాలండి, మేమైతే గసగసాలు వేస్తాము, చాలామంది వేయరంట. గసగసాలు రోట్లో వేసి దంచుకొని అవి నలగవు, కొంచెం షుగర్ వేసి దంచుకుంటే నలుగుతాయి. అది కూడా వేసుకొని అవన్నీ మా కొంచెం తాలికలు ఉడికిన తర్వాత ఫస్టే నేను పిండి కలిపి పెట్టుకున్నానండి. అది వన్ అవర్ నానితే టేస్ట్ చాలా బాగుంటుంది పాశము. ఈసారి నేను గోధుమ పిండి కాదు, గోధుమలు జొన్నలు రాగిలి రాగులు కలిపి పట్టించుకున్నా. మల్టీగ్రెయిన్ పిండితోని పాశం చేస్తున్నా, అందుకని ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి చేస్తున్నా. ఎందుకంటే ఏమంటారో ఏంటో, టేస్ట్ ఎలా వస్తుందో, సంవత్సరానికి ఒక్కసారే కదా అని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా చేశాను. కానీ చాలా చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇంకా ఇక్కడ విఘ్నేశ్వరుడి మీద ఆవు పంచకం చల్లి మా వారి మీద చల్లుకొని అక్కడ తామరాకు తీసుకొచ్చారైనా తామరాకు మీద బియ్యం వేసి దాని మీద విఘ్నేశ్వరుని కూర్చునబెడుతున్నారు. ఇంకా మా విఘ్నేశ్వరుడు ఆసీనులు అయ్యారనమాట. ఇంకా స్వామికి బొట్టు గంధము అన్నీ సమర్పించి పసుపు కుంకుమ అన్నీ సమర్పిస్తున్నారు. ఇంకొక సైడ్ నాకు పాశం అవుతుంది. మధ్య మధ్యలో ఆవు నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అసలు సిమ్లో సిమ్లో అంటే సిమ్ టు మీడియం పెట్టాలి, కానీ కలుపుతూనే ఉండాలి. ఏ కొంచెం అడగంటినా పాశం టేస్టే మారిపోతుంది. అది మొత్తం అయిపోయాక ఇంకా నేను మా వారి దగ్గరికి వచ్చిన జంజంకి ఇంకా పసుపు కుంకుమ పెట్టి ఫస్ట్ స్వామివారికి జంజం వేస్తున్నాము. తర్వాత పత్రి సమర్పించాము. ఇంకా తర్వాత అన్నీ స్వామివారికి రెడీ చేసుకుంటున్నాము.
ఏ పూజ చేసినా ముందు పసుపుతో వినాయకుని చేసి పళ్ళెంలో బియ్యం పోసి వాటి మీద తమలపాకు ఉంచుతాము. దాని మీద పసుపు వినాయకుని పెట్టి పూజిస్తాం. ఆ స్వామికి బెల్లం నివేదన చేసి ఉద్వాసన చెప్పి అసలు పూజ ఆరంభించడం ఆనవాయితీ. విఘ్న సంహారానికి అవతరించిన పరబ్రహ్మమే గణపతి. సృష్టికి పూర్వం బ్రహ్మకు విఘ్నాలు కలిగాయంట. అప్పుడు బ్రహ్మ ఓంకార ధ్యానం చేయగా ఓంకారమే వక్రతుండ స్వరూపంగా సాక్షాత్కరించింది, విఘ్నాలను తొలగించింది. ఆ ప్రణవ తేజమే అటు తర్వాత పార్వతీ పరమేశ్వర్లకు పుత్రుడుగా ఆవిర్భవించింది అని పురాణాలు చెప్తున్నాయి. శివశక్తుల సమైక్యతత్వం, ప్రకృతి పురుషుల ఏకతత్వం వినాయకమూర్తిలో దర్శనమిస్తుంది. ప్రమదగతి నాయకుడైన వినాయకుడు విశిష్ట నాయకత్వ లక్షణాలు కలిగిన దేవుడని శాస్త్రవచనం. దక్షిణాయన ప్రారంభంలో మొదలయ్యే పూజల్లో గణపతి పూజ ముఖ్యమైనది. నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ భాద్రపద శుక్ర చవితి నాడు పార్వతీపుత్రుని ప్రతిష్ఠించి ఆరాధించటం ఆనవాయితీ. మన సాంప్రదాయంలో ఏ పూజకైనా తొలుత గణపతిని పూజిస్తాము. వినాయకుడు విశిష్ట నాయకుడుగా త్రిమూర్తుల్లో సమాన స్థాయిలో ఆరాధనలు అందుకుంటాడు. పంచభూతాలు తనలో కొలువై ఉన్న గణేషుని కీర్తిస్తే శుభజలాలు స్వచ్ఛవాయువులకి కొదవ ఉండదని భక్తుల నమ్మకం. పసుపుతో ప్రతిష్ఠించే గణపతి ప్రత్యక్ష దైవం. ఆయన సకల కార్యనిర్వహణకు కర్త
కర్త భక్తుల ధర్మబద్ధమైన అభిష్టాల నెరవేర్చే కల్పతరువు, జ్ఞాన విజ్ఞానాలకి మూలపురుషుడు, గణాధిపతి, కవులకు కవి, రాజులకు రాజు, సర్వ మంత్రాధిపతి, బ్రహ్మది బ్రహ్మాది దేవతల్లో శ్రేష్ఠుడు అని ఆ స్వామిని కొనియాడింది ఋగ్వేదం. గణపతిని విశ్వక్సేనుడు అని కూడా అంటారు.
ఇక్కడ మేము విఘ్నేశ్వరుని అడుగులు వేస్తున్నామండి. మీకు తెలుసా లంబోదరుడు అడుగులంటే మా సిద్దిపేటలోనైతే ప్రతి ఇంటి ముందు గుమ్మం ముందు బయట నుంచి లోపలి వరకు వినాయకుడు అడుగులు కనిపిస్తాయి. కానీ ఇక్కడ ఎవ్వరు తెలియదు అంటున్నారు. ఏంటి మీరు ఇలా వేశారు అని అడుగుతున్నారు. ఈ అడుగులు లేనిది మేము పండుగ అసలు జరుపుకోము. ఇలా బయట నుంచి స్వామి డ్యాన్స్ చేసుకుంటూ అలా నాలుగు ఎందుకు వేస్తామంటే నాలుగిటి మీద స్వామి తాండవం ఆడుతూ ఇంట్లోకి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ మన ఇంట్లోకి వస్తాడనేది మా నమ్మకం అన్నమాట. మా తెలంగాణలో ప్ర ఖచ్చితంగా ప్రత్యేకంగా ఈ లంబోదరుడు అడుగులు వేస్తాము. ఇంకా అడుగులు వేసిన తర్వాత అన్ని గుమ్మాలకి పసుపు చిలకరించి ఇలా ధూపం వేస్తాము. ప్రతి గుమ్మానికి తులసి కోట దగ్గర నుంచి దేవుడి దగ్గర ఇంకా విఘ్నేశ్వరుడి దగ్గర బయట వరకు అన్ని గుమ్మాలకి అలా పసుపు చిలకరించి ధూపం వేస్తాము. చాలామంది అడుగులు తెలియదు అంటున్నారు, కానీ నా డౌట్ ఏంటంటే కొంతమంది పెద్దవాళ్ళు చెప్పడం మర్చిపోతారు పిల్లలకి. ఇంకా వాళ్ళకు కూడా ఏజ్ వల్ల అలా తెలియకపోవచ్చు, అలా పిల్లలకి తెలియకపోవచ్చు. కానీ తెలంగాణలో మాత్రం ఈ లంబోదర అడుగులు తప్పకుండా ఉన్నాయండి. చాలామంది మర్చిపోవడం వల్ల ఇలా, కానీ మన పిల్లలకి ఇవన్నీ గుర్తుపెట్టుకొని తప్పకుండా వీళ్ళకి నేర్పివ్వాలి. ఇంకా తర్వాత మా వారు అందరి కంకణాలు కడుతున్నారు. కంకణాలు కట్టుకొని పూజ స్టార్ట్ చేయాలి. ఇంకా పెళ్ళి కాని పిల్లలు కుడి చేయికి, పెళ్ళైన వాళ్ళు ఎడమ చేయికి కట్టుకుంటాం కదా. ఒక్క వరలక్ష్మి వ్రతం రోజు మాత్రమే కుడి చేయి కట్టుకోవాలంట. ఇంకా ప్రతి పూజలో వివాహమైన వారు ఎడమ చేతికే కట్టుకోవాలి.
హారిక చంద్రమానేన సంవత్సరే దక్షిణాయనే వర్షర్తో భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాం వాసరే శుభనక్షత్రస్య మాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మాధ్యే మాతృగణా స్థితా కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేద జాతం దురితక్షయకారకాः గంగే చ
ఇంకా పూజ స్టార్ట్ చేసాము. గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని వాటిని పువ్వుతో మూడు సార్లు తిప్పి మంత్రం చదువుకుంటూ తర్వాత మన మీద, పూజ ద్రవ్యాల మీద, దేవుడి మీద అంతటా చల్లుకోవాలి. అంటే మనం బయట నుంచి అవన్నీ తీసుకొస్తాం కదా, ఇలా గంగా మంత్రం చదువుకుంటే అది గంగాజలంగా మారిపోతుంది.
ఇది అర్థమవుతుంది.
అప్పుడు అవన్నీ చల్లుకోవడం ద్వారా అవన్నీ శుద్ధి అవుతాయి అన్నమాట. ఇంకా స్వామివారికి నైవేద్యం
ఇంకా ప్రతి సంవత్సరం ఏం చేస్తామంటే పాశము, కుడుములు, తుమ్మి కూర అండి.
ఇది కాకుండా
తుమ్మి కూరలో కొంచెం చింతకాయ వేసి కూరలాగా వండుతాము. పొట్లకాయ కూర ప్రతి సంవత్సరం ఈ ఒక్క రోజు మాత్రమే మేము పొట్లకాయ వండుతామండి.
చెప్పాలి కదా, అది చెప్తున్నా.
పైకి లేపు వినాయకుడి దగ్గర మూడు సార్లు చూపెట్టు.
తప్పకుండా వండాలంట. చింతకాయని రోట్లో వేసి దంచి దాన్ని పోపు పెడతాం, చింతకాయ చట్నీ. ఇలా ఓన్లీ సంవత్సరానికి వినాయక చవితి రోజు ఇవే చేసుకుంటాం. మా అత్తమ్మ వాళ్ళప్పటి నుంచి ఇవే ఆనవాయితీ అనమాట. ఇంకా నేను కూడా అవి చేశాను. స్వామివారికి నైవేద్యం చూపించాము.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం.
ఓం విఘ్నరాజాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శిఖకరణ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్త జీవితాయ నమః, ఓం చైత్మాత్మాయ నమః, దీపాయ నమః, ఓం నిష్కనిధియే నమః అనండి.
రివర్స్ పెట్టిన అన్ని పనులు.
నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరూపేణ నమః. ఓం నమః. ఓం వీరాత్మనే నమః. ఓం పత్ ఓం శ్రీ పత్
దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ ధూపమాగ్రాపయామి.
దంతమును దూరపు బుజ్జయు వామహస్తమును ముండుగ మ్రోగు గజ్జలు మెల్లను చూపును మందహాసమును కొండక గజరూపమున కోరిన విద్యలకెల్లు నుజయుండడు పార్వతీ గణన మోయో మోయో గణాధిపత నీకు మొక్కదన్. తొలుత నవిఘ్నమాసుచు దూతడు నందక నీకు మొక్కదన్. ఫలతము చేయయ్యా నేను.
సింగల్వ ఉత్తరేయు వేగ వీరు దచ్చరి వేద్గతో పూజింతు సర్వమున దేవ గణపతికి ఇప్పుడు సురచిరముగ భాద్రపద రథ శుద్ధ చవితి అందు జై బోలో.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. మా పూజ చాలా బాగా అయిందండి. చాలామంది పూజ అంటే కొంచెం హడావిడి ఉంటుంది కదండి, వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితి పూజ ఏదైనా హడావిడిలో కొన్ని విషయాలు మర్చిపోతుంటారు, చాలా టెన్షన్ పడిపోతుంటారు. కానీ అలా టెన్ బాధపడకండి. మనము హడావిడిలో కానీ ఇట్లా తెలియకుండా మర్చిపోయి చేసిన తప్పులకి ఆ స్వామి మమ్మ మనల్ని ఏమీ శిక్షించడు.
సాష్టాంగ నమస్కారం
సో ఇంకా ఏం టెన్షన్ పడకుండా ప్రశాంతంగా చేసుకోండి.
మొత్తం బాబాయ్ పెడతాడు, కాళ్ళు అట్లా పెట్టుకోవాలి.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మగవాళ్ళు ఇలా సాష్టాంగ నమస్కారం చేయాలి. మా వారు అయ్యప్పమాల వేసుకుంటారు కాబట్టి కాళ్ళు అలా పెట్టి ఆయనకు తెలుసు.
ఆహా, ఇది చేసినాక గుంజు.
ఇంకా మా అబ్బాయికి చెప్తున్నాడు అనమాట, వాడికి తెలియదు అని చెప్పి ఇలా కాలు మీద కాలు పెట్టి అలా నమస్కరించాలి. అప్పుడే స్వామివారు సాష్టాంగ నమస్కారాన్ని స్వీకరిస్తారు. ఇది ఒక పద్ధతి అనమాట. ఇంకా ఆడవాళ్ళేమో మోకాళ్ళ మీద నమస్కరించాలి. మేమేమో ఇంకా మోకాళ్ళ మీద నమస్కరించిన తర్వాత ఇంకా వాళ్ళు గుంజీలు తీశారు. ఫైవ్ are eleven ఇట్లా స్వామి ముందు గుంజీలు తీస్తే చాలా మంచిది. నేను ఆల్రెడీ గుంజీలు ఎందుకు తీయాలి, ఎందుకు మంచిది అని చెప్పి ఒక వీడియో పెట్టాను. మన ఛానల్లో ఒక షార్ట్ పెట్టాను, తప్పకుండా చూడండి, చాలా చాలా మంచిది. ఇంకా తర్వాత వాళ్ళది అయిపోయిన తర్వాత మేము మోకాళ్ళ మీద నమస్కారం చేసి ఇంకా గుంజీలు తీసాము. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మెయిన్ ముఖ్యమైన అది అంటే చాలామందికి ఇక్కడ వాళ్ళకే తెలీదు, మా సిద్దిపేటలో అయితే తప్పకుండా ఇలా చేస్తాము.
ముఖ్యమైన ఘట్టం ఒకటి ఉందండి.
ఉండ్రాళ్ళ కింద
ఎలక మహారాజులకి నైవేద్యం పెట్టడం అన్నమాట. విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఎలక మహారాజుకి నైవేద్యం పెడతాము. అది ఆకు మీద ఎలుక షేప్లో చేసిన ఉండ్రాళ్ళు రౌండ్వి అవన్నీ మూలలకి నాలుగు కానీ ఐదు మూలలకి పెట్టి మన ఇంట్లో ఎవరైతే చిన్నవాళ్ళో వాళ్ళనిచ్చి పెళ్లి చేస్తామని చెప్తాం. ఒకసారి మీరే చూడండి ఎలాగో.
రాజా ఎలక రాజా సంతోషించు, తృప్తి పడు, మా సుదీక్షనిచ్చి నీకు పెళ్లి చేస్తాం.
ఉమ్.
ఎలక రాజా ఎలక రాజా ఇది తిని తృప్తి పడు, మా సుదీక్షనిచ్చి పెళ్లి చేస్తాం. మళ్ళీ అడిగి మళ్ళీ రా. ఎలక రాజా ఎలక రాజా తృప్తి పడు, మా సుదీక్షనిచ్చి పెళ్లి చేస్తాం.
ఎలుక పైకి ఎక్కుతుందా?
మా సుదీక్షనిచ్చి పెళ్లి చేస్తాం మళ్ళీ సంవత్సరం మళ్ళీ ఇక కింద.
ఇలా అండి. వింతగా ఉందా? ఇక్కడ వాళ్ళకి తెలీదు. మన ఇంట్లో ఎవరు చిన్నపిల్లలో వాళ్ళనిచ్చి పెళ్లి చేస్తామని చెప్పి ఎలకరాజులని అలా తృప్తిపరుస్తూ మాట్లాడి ఆ నైవేద్యం పెట్టడం అన్నమాట. ఇది ఒక లాస్ట్ ఘట్టము పండుగ రోజు. అది అయిపోయిన తర్వాత ఇంకా భోంచేయడమే అన్నమాట. మీకు తెలుసా అండి ఇది ఈ వినాయకుడు అడుగులైన ఇలా ఎలుక మహారాజులకి ఇలా చెప్తూ నైవేద్యం పెట్టడము మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మా విఘ్నేశ్వరుడు, మా లంబోదరుడు ఎంత ముద్దుగా ఉన్నాడో చూడండి, ఎంత బాగా ఆసీనుడై అలా కూర్చున్నాడో. స్వామిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు, తనివి తీరా చూసుకోవాలనిపిస్తుంది. అలాగే అందరం కూర్చొని భోంచేసాము.
తర్వాత
ఈసారి అయితే మా వారు ఎన్నిసార్లు తినే వరకు వంద సార్లు చెప్పుండొచ్చు, పాశం చాలా బాగుంది చాలా బాగుందని. నిజంగా నాకు అప్పుడే కడుపు నిండిపోయింది తృప్తితో. అంతే కదా, సంవత్సరానికి ఒక్కసారి చేసి పాశం బాగుంది అని చెప్పి పిల్లలు కానీ వాళ్ళు కానీ తింటే ఎంత బాగా అనిపిస్తుందో, తినకుండానే కడుపు నిండిపోతుంది అంతే కదండి. నిజంగానే మా పాశం ఈసారి చాలా చాలా బాగా అయింది. చాలా బాగా ఎలుక మహారాజులకి ఇచ్చి పెళ్లి చేశానన్న పాప తినే, మా చెల్లి వాళ్ళ పాప.
ఎలుక
అయితే ఫోర్ ఇయర్స్ నుంచి మా వారు నా బలవంతం మీద మట్టి వినాయకుని తీసుకొస్తున్నారు. ఎందుకంటే అని అంటారు, మనం ఒక్కరి వల్లే పొల్యూషన్ పెరిగిపోదు కదా, అందరూ కలర్ వినాయకుని తీసుకొస్తున్నారు కదా అంటారు. నేను అలా ఒప్పుకోను. మన వంతు ప్రయత్నం మనం మారి ఎదుటి వాళ్ళకి చెప్పాలి, అందరిలాగే అనుకుంటే పొల్యూషన్ పెరిగిపోతుంది కదా అని అంటాను. నిజమా కదా?
మేము.
మా చీరలు ఒకసారి చూడండి, ముగ్గురు సేమ్ చీరలు గుర్తుపట్టారా మీరు? ఇవి నేత చీరలండి. పూణే నుంచి మా వదిన, మా కజిన్ వాళ్ళ నాన్న వాళ్ళు, అమ్మ వాళ్ళు నేస్తారనమాట. ఈ చీరలు అవి తీసుకొచ్చింది, మాకు చాలా బాగా నచ్చినాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి, కడితే అసలు కట్టినట్టే అనిపించదు, లైట్ వెయిట్ చాలా బాగున్నాయి. ఆ మూడిట్లో మీకు ఏ కలర్ నచ్చిందో చెప్పండి. ఇది మా గల్లీ వినాయకుడు, మా లైన్లోనే వినాయకుడు పెట్టిర్రు. ఈవినింగ్ వెళ్ళి ఆ స్వామి పూజ అన్నీ చూసేసి ఇంకా ఇంటికి వచ్చినాము, స్వామి తీర్థప్రసాదాలు తీసుకొని. ఇంకా రెండవ రోజు పూజ అయిందండి. ఎప్పుడు విఘ్నేశ్వరుని మూడు రోజుల కానీ ఐదు రోజుల కానీ నిమజ్జనం చేస్తాము. పిల్లలు చిన్న ఉన్నప్పుడు నవరాత్రులు ఉంచుకునే వాళ్ళం, కానీ పిల్లలు పెద్ద అయ్యారు కదా, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో అందుకే మూడో రోజు కానీ ఐదో రోజు కానీ. ఈసారి మూడు రోజులు ఫ్రైడే వచ్చింది కదా, తీయద్దు అంటున్నారు. ఇంకా సండే ఫిఫ్త్ డే తీయాల్సి వస్తుందేమో, ఫ్రైడే తీయద్దా? మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతకీ నాది పూజా విధానం ఫుల్ వీడియో చూసారా లేదా? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.